జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ధనుర్మాస సందర్భంగా ఆళ్వార్ల పేర్లు, వారి చరిత్ర గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో మూల విరాట్ పక్కన ఆళ్వార్ల విగ్రహాలు కూడా ఉంటాయి. ఆళ్వార్ అనేది తమిళ పదం. ఆళ్వార్ అనగా పరమాత్మ భక్తిలో మునిగిపోయిన వారని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క అంశలతో అవతరించి శ్రీ వైష్ణవ సాంప్రదాయంనకు ఎనలేని సేవలు చేసిన విష్ణు భక్తులే ఆళ్వార్లు. కలియుగంలో శ్రీ మహావిష్ణువు కళ్యాణ గుణాలను అందరికీ అందించేందుకు గాను అవతరించిన వారు ఆళ్వార్లు. ఇటువంటి ఆళ్వార్లు 12 మంది ఉన్నారు. వీరందరూ ద్రవిడ దేశంలో అవతరించి ద్రవిడ భాషలోని అనేక రచనలు, ప్రబంధాలను రచించారు. ఈ ఆళ్వార్లు రచించిన 4000 శ్లోకాలు కల నాలాయన దివ్య ప్రబంధం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ 12 మంది ఆళ్వార్లో ఒకరైన ఆండాళ్ అమ్మవారు తిరుప్పావైని రచించి గానం చేసింది. శ్రీ వైష్ణవ దివ్య దేశాల్లో దివ్య ప్రబంధంను మరియు తిరుప్పావై పఠనం ప్రతిరోజు జరుగుతుంది. వీరు శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల్లో కొంతకాలం పాటు ఉండి అక్కడ మంగళాశాసనాలు జరిపారు. 12 మంది ఆళ్వార్లలో మొదటి ముగ్గురు కలియుగ ప్రారంభంలో అవతరించారని, తర్వాత 8 మంది 4వ శతాబ్దం నుండి 8వ శతాబ్దం మధ్య అవతరించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మనం ఆళ్వార్ల యొక్క దివ్య చరిత్ర గురించి తెలుసుకుందాం. 12 మంది ఆళ్వార్లో మొదటివారు పొయిగై ఆళ్వార్. సప్తమోక్ష క్షేత్రాల్లో ఒకటి అయిన కాంచీపురంలో తిరువొక్క పెరుమాళ్ ఆలయం పుష్కరిణిలో పుష్పాల మధ్య లభించిన వారే పొయిగై ఆళ్వార్. పుష్పాల మధ్య లభించినందుకు ఆయనకు పొయిగై అనే పేరు వచ్చింది. వీరు శ్రీ మహావిష్ణువు శంఖమైన పాంచజన్యం అంశగా భావిస్తారు. చిన్ననాటి నుండి ఈ ఆళ్వార్లు అనేక విష్ణుమూర్తి రచనలు చేశారు. రెండవ వారు పూదత్త ఆళ్వార్. తొండమలై సముద్ర తీరంలో మహాబలిపురం సమీపంలో తిరుకడమలై పెరుమాళ్ ఆలయంలో పూలవనంలో లభ్యమైన వారే పూదత్త ఆళ్వార్. ఈయన్ని భూతత్త ఆళ్వార్ అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క కౌముదికి అంశగా భావిస్తారు. మూడోవారు పేయ్ ఆళ్వార్. తొండమలైలోని చెన్నైకు సమీపంలో ఉన్న ఆదికేశవ పెరుమాళ్ ఆలయంలో ఉన్న బావియందు ఎర్ర కలువ పుష్పములందు లభించిన వారే పేయ్ ఆళ్వార్. ఈయన నిరంతరము భగవంతుని ధ్యానంలో ఉంటూ తనలో తానే మాట్లాడుకోవడం వల్ల అతన్ని అందరూ పిచ్చివారిగా భావించి పేయ్ ఆళ్వార్లుగా పిలిచేవారు. శ్రీ మహావిష్ణువు యొక్క నందక అంశగా చెబుతారు.
నాలుగోవారు తిరుమంగళై ఆళ్వార్. కాంచీపురానికి సమీపంలో నివసించే భార్గవ మహర్షి దంపతులకు విష్ణుమూర్తి వరంతో ఒక పుత్రుడు లభించాడు. కానీ అతనికి కాళ్ళు చేతులు లేకపోవడంతో వారు పొదలలో ఆ పుత్రుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ తరువాత లక్ష్మీనారాయణులు అతన్ని స్పృశించగా అతనికి కాళ్ళు చేతులు ఏర్పడి దివ్య జ్ఞానం కూడా లభించింది. ఆ తరువాత తిరువాలన్ అనే భక్తునికి ఈ బిడ్డ కనిపించగా అతన్ని పెంచి పెద్ద చేశాడు. అతడే తిరుమంగళై ఆళ్వార్. ఈయన విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం అంశగా భావిస్తారు. ఐదోవారు నమ్మాళ్వార్. కలియుగ ప్రారంభంలో తిరువనల్వేని సమీపంలో తిరుకూరుగూరులో కరియార్ దంపతులకు ఒక కారణజన్ముడైన శిశువు జన్మించాడు. అతడు పుట్టినప్పటి నుండి పాలు తాగకుండా కళ్ళు నిరంతరం మూసుకుని ఉండటంతో వారు భయపడి అక్కడ ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధికి తీసుకువెళ్ళగా అక్కడ స్వామివారు సాక్షాత్కరించి అతడు మావాడు, ఊయల్లో పడుకోండబెట్టమని చెప్పి మాయమయ్యారు. అందుచేత అతనికి నమ్మాళ్వార్ అనే పేరు వచ్చింది. ఇతడు 5 సంవత్సరాల పాటు ఊయల్లోనే పడుకుని ఉండి ఆ తరువాత అక్కడ ఉన్న మర్రి చెట్టు త్వరలో కూర్చుని తపస్సు చేసేవారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈయన విశ్వక్సేనుని అంశగా చెబుతారు. ఆరోవారు పెరియాళ్వార్ లేదా విష్ణుచిత్తుడు. శ్రీవెల్లిపుత్తూరు సమీపంలో ముకుందభట్టు అనే దంపతులకు పుత్రునిగా జన్మించారు పెరియాళ్వార్. ఈయన అసలు పేరు విష్ణుచిత్తుడు. ఇతన్ని గరుడ అవతారంగా చెబుతారు. ఈ పెరియాళ్వార్లకు ఆండాళ్ అమ్మవారు తులసి వనంలో లభించింది. ఏడోవారు మధురకవి ఆళ్వార్. పాండ్యనాడు ఆళ్వార్ తిరునగరం సమీపంలో తిరుక్కళ్ళూరులో నివసించే నారాయణ దీక్షితులకు జన్మించిన పుత్రుడే మధురకవి ఆళ్వార్. ఈయన అసలు పేరు కుముదుడు. ఈయన చిన్ననాటి నుండి మధురమైన కవితలు రచనలు చేయడం వల్ల ఈయనకి మధురకవి ఆళ్వార్లనే పేరు వచ్చింది. ఎనిమిదోవారు శ్రీ ఆండాళ్. 12 మంది ఆళ్వార్లలో ఏకైక స్త్రీ ఆండాళ్ అమ్మవారు. విష్ణుచిత్తుడు లేదా పెరియాళ్వార్ నాకు తులసి వనంలో లభించిన ఆడ శిశువే ఆండాళ్ళు. విష్ణుచిత్తుడు ఆ శిశువును అల్లారు ముద్దుగా పెంచుకుని ఆండాళ్ళుగా పిలిచేవారు. చిన్ననాటి నుండి ఆండాళ్ళ అమ్మవారు శ్రీకృష్ణుణ్ణి సేవిస్తూ శ్రీరంగనాథున్నే వివాహం చేసుకుంటానని భావించి చివరికి రంగనాథస్వామినే వివాహం చేసుకుంది. ఆండాళ్ళు రచించిన తిరుప్పావై పాసురాలను ధనుర్మాసంలో శ్రీవైష్ణవ దివ్యదేశాలలో ఇప్పటికీ పఠిస్తారు.
తొమ్మిదవ వారు తొండరడిప్పొడి ఆళ్వార్. పవిత్ర కావేరీ నదీ తీరంలో గల తిరుమందగుడి ప్రాంతంలో నివసించే బ్రాహ్మణుల దంపతులకు జన్మించిన పుత్రుడే తొండరడిప్పొడి ఆళ్వార్. ఈయన అసలు పేరు విప్రనారాయణ. ఈయన చిన్ననాటి నుండి శ్రీరంగనాథునికి పూల కైంకర్యం చేస్తూ రంగనాథుణ్ణి నిరంతరం కొలిచేవాడు. తొండరప్పొడి ఆళ్వార్ శ్రీ మహావిష్ణువు వైజయంతిమాల అంశగా భావిస్తారు. పదోవారు కులశేఖర ఆళ్వార్. ద్రవిడ దేశంలో రాజవంశంలో జన్మించిన వారే కులశేఖర ఆళ్వార్. ఈయన చిన్ననాటి నుండి శ్రీరాముని భక్తుడు. రామాయణంను పఠించడం, రామాయణం గురించి రాజ్యంలో అందరికీ తెలియజేసి తన రాజ్యంను రామరాజ్యంగా పరిపాలించేవాడు. ఈయన శ్రీ మహావిష్ణువు కౌస్తుభం అంశగా చెబుతారు. 11వ వారు తిరుప్పాణాళ్వార్. శ్రీరంగంనకు సమీపంలో ఉరయూర్లో ఒక బ్రాహ్మణ దంపతులకు ఆలయంలో లభించిన వారే తిరుప్పాణాళ్వార్. ఈయన కూడా చిన్ననాటి నుండి విష్ణు భక్తుడు. నిరంతరం శ్రీరంగనాథుని సేవిస్తూ ఉండేవారు. శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీవత్స అంశగా చెబుతారు. 12వ వారు తిరుమంగళై ఆళ్వార్. చోళనాడు సమీపంలో తిరుక్కడలూరు ప్రాంతంలో నివసించే దంపతులకు జన్మించిన వారే తిరుమంగళై ఆళ్వార్. ఈయన అసలు పేరు నీలన్. ఈయన చోళరాజు ఆస్థానంలో పండితునిగా ఉంటూ అనేక భాగవత రచనలు చేశారు. విష్ణుమూర్తి సారంగ అంశగా ఈయన్ను చెబుతారు. ఈ విధంగా 12 మంది ఆళ్వార్ల యొక్క అవతరణ గురించి పురాణాల ద్వారా మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత క్రీస్తు శకం 10వ శతాబ్దంలో రామానుజుల వారు అవతరించి శ్రీ వైష్ణవ సాంప్రదాయంను, విశిష్ట అద్వైతంను ప్రచారం చేశారు. అంతేకాకుండా ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధములను అందరికీ అందుబాటులోకి తెచ్చి శ్రీ వైష్ణవ సాంప్రదాయంను పెంపొందించారు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.